ఎస్సీ వర్గీకరణకి అమలు చేయాల్సిన కార్యక్రమంలో భాగంగా మంత్రుల సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. వారి యొక్క సూచనల మేరకు ఏకసభ్య కమిషన్ షమీమ్ అఖ్తర్ గారిని నియమించడం జరిగింది. ఈరోజు షమీమ్ అఖ్తర్ గారు మన కలెక్టరేట్లో ఎస్సీ వర్గీకరణపై రకరకాల కుల సంఘాలు, వ్యక్తిగతంగాను అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడానికి ఈరోజు ఖమ్మం రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా నేనే కాకుండా అనేక మంది దళిత సంఘాల నాయకులు, మేధావులు, పెద్దలు అనేక మంది వచ్చి షమీమ్ అఖ్తర్ గారిని కలిసి వారి యొక్క సలహాలు సూచనలు అందజేయడం జరిగింది. ఇంకా అందజేస్తూనే ఉన్నారు. 2 గంటల వరకే కొనసాగుతుంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా షమీమ్ అఖ్తర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక హైకోర్టు మాజీ జడ్జి అయి ఉండి కూడా సామాన్యులైన మాలాంటి వారు ఎంతమంది వెళ్ళినా ప్రతి ఒక్కరితో ఓపికతో మాట్లాడుతూ ఏం చెప్తున్నాం, మన రిప్రజెంటేషన్ ఏంటి అనేది క్లియర్గా వింటూ దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఆయన వివరించడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఈ యొక్క వర్గీకరణ పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉన్నట్టుగా అర్థమవుతుంది. కాబట్టి ముందుగా గౌరవనీయులైన షమీమ్ అఖ్తర్ సాబ్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాదిగ విభాగం నుంచి నేను కొన్ని అందజేయడం జరిగింది. వర్గీకరణలో ఎస్సీలలో 59 కులాలు ఉన్నాయి. అన్ని కులాలకు న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి వారి యొక్క జనాభా దామాషా ప్రకారం న్యాయం జరగాలి, ఏ ఒక్కరికి అన్యాయం జరగొద్దనే ఆలోచన మేరకు కొన్ని డిమాండ్లని ఆయనకి లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని ప్రశ్నలు ఆయన అడిగారు, నేను వివరించడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా దానికి సమాధానాలు సంతృప్తికరంగా ఇచ్చారు. నేను ఏదైతే రిప్రజెంట్ చేశానో ఇప్పుడు కేవలం ఆయనకే తెలియడం కాకుండా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏ ఏ అంశాలపై షమీమ్ అఖ్తర్ గారికి నేను రిప్రజెంట్ చేశానో ఇప్పుడు నేను తెలియజేస్తాను, దయచేసి వినండి.
రాష్ట్ర జనాభాలో ఎస్సీలలో 59 కులాలకు కూడా వారి వారి జనాభా దామాషా ప్రకారం వారికి శాతాలను కేటాయించాలి. దాదాపుగా 2014లో జరిగిన సకల జనుల సర్వే ప్రకారం 18% పైగా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి దాదాపుగా 7 సంవత్సరాల పైన 7-8 సంవత్సరాలు జరుగుతుంది. 20% వరకు చేరుంటారని ఒక అంచనా. అదేవిధంగా ప్రతి జిల్లాలోనూ వేరియేషన్ ఉంది ఎస్సీ జనాభాలో కూడా. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో అయితే అత్యధికంగా చెప్పాలంటే మొట్టమొదటి మంచిర్యాల జిల్లాలో 26% ఎస్సీలు ఉన్నారు, అన్ని 59 కులాలు కలిపి. ఖమ్మం జిల్లాలో 22%తో రెండో స్థానంలో ఉంది. నాగర్ కర్నూలు అదే పరిస్థితిలో ఉంది. ఆ విధంగా కొన్ని జిల్లాల్లో హైదరాబాద్, రంగారెడ్డి లాంటి జిల్లాల్లో చూస్తే 14-15% మాత్రమే ఉంది. కాబట్టి కొన్ని ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులు కానీ, తర్వాత మెడికల్కి సంబంధించి నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్ వంటివి కానీ, లేదా టీచర్ పోస్టులు కానీ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వాటిని భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పద్ధతిని తీసుకుంటే, ఒకటే శాతాన్ని తీసుకుంటే రాష్ట్రంలో అందరికీ ఒకటే వర్తిస్తుంది. అదే జిల్లా కమిటీల్లో సెలక్షన్ ఉన్నప్పుడు ఏ జిల్లాకి ఆ జిల్లాకి చేసినప్పుడు వర్గీకరణ ఆ జిల్లాలో ఎంత శాతం ఉంటే ఏ కులానికి ఆ కులం ఎస్సీలలో వారికి న్యాయం జరుగుతుందనే ఆలోచనతో ఏ జిల్లాకి ఆ జిల్లాకి విడిగా వర్గీకరణ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా జనగణన జరుగుతుంది. కాబట్టి అది జరిగినప్పుడల్లా జనాభా ఎస్సీలలో ప్రతి కులంలో పెరగనియండి, తరగనియండి, దాని ప్రకారం మళ్ళీ రిజర్వేషన్ ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కేవలం విద్యా ఉద్యోగ రంగాల్లోనే కాకుండా రాజకీయ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, వివిధ రంగాలన్నింటిలోనూ ఖచ్చితంగా ఎస్సీలకు ఉపకులాల వారీగా వర్గీకరణ చేసి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు చూస్తే ఎమ్మెల్యేలలో రిజర్వేషన్ ఉంది, ఎంపీల్లో కూడా లోక్సభలో ఉంది. కానీ అదే ఎమ్మెల్సీలు శాసనమండలిలో, ఎంపీలు రాజ్యసభలో, అదేవిధంగా చూస్తే నామినేటెడ్ పోస్టుల్లో కానీ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, దేవాలయ కమిటీల్లో కానీ రిజర్వేషన్ అనేది కల్పించలేదు. కాబట్టి మరొకసారి ఆలోచించి రిజర్వేషన్ ఖచ్చితంగా కల్పించాలి. ఆ కల్పించే దానిలో కూడా ఖచ్చితంగా ఎవరి వాటా.